రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, మేడ్చల్లో ఉన్న మల్లారెడ్డి కాలేజ్ని కూల్చివేయడం జరిగింది సార్. ఇప్పుడు అక్కడ హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. సో విద్యార్థుల దగ్గర నుంచి కూడా గందరగోళ పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అసలు కూల్చివేయడానికి గల కారణాలు ఏంటి సార్?
యా, ఇది యాక్చువల్గా malla reddyది కాదు, malla reddy వాళ్ళ అల్లుడిది. malla reddy వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి, ఆయన మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే. సో ఆయన బిల్డింగ్ని కూల్చేశారు. ముఖ్యంగా రెండు కాలేజీలు, ఒకటేమో ఏరోనాటికల్ కాలేజీ, రెండోదేమో MLRIM college. ఈ రెండు కాలేజీలకు సంబంధించి రెండు బిల్డింగ్ని, పర్మనెంట్ బిల్డింగ్లు రెండింటిని కూల్చేశారు. 6 టెంపరీ షెడ్స్ వేస్తున్నారు, 6 షెడ్లను కూడా కూల్చేశారు. దీంతో పెద్ద ఎత్తున విద్యార్థులంతా పోలీసుల మీదకి వచ్చి పోలీసులు గో బ్యాక్ అని నినాదాలు చేస్తూ అరుస్తున్నారు. జేసీబీలుగా ముందుకెళ్ళి పడుకుంటున్నారు, జేసీబీలను అడ్డుకుంటున్నారు. పోలీసులు కూడా విపరీతంగా మోహరించి విద్యార్థులందరినీ చెల్లాచెదురు చేస్తున్నారు. ఒక ఉద్రిక్త వాతావరణం అయితే ఇప్పుడు మల్లారెడ్డి కాలేజీలో అక్కడ, అంటే మల్లారెడ్డి కాలేజీ అని పిలుస్తారు దీన్ని మామూలుగా అయితే, వాళ్ళ అల్లుడిది ఇది. సో వాళ్ళ కాలేజీలో జరుగుతుంది ప్రజెంట్, it is ongoing. అయితే ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇది చేస్తుంది అంటే, malla reddyకి రేవంత్ రెడ్డికి పడదనేది మనకు తెలుసు ఓపెన్గా. ఎందుకంటే ఎప్పటి నుంచో malla reddy మీద రకరకాల ఆరోపణలు చేస్తూ అనేక ఉద్యమాలు కూడా రేవంత్ రెడ్డి చేశాడు. ఆ తర్వాత కూడా malla reddy మీద కేసులు పెట్టారు. ముఖ్యంగా ల్యాండ్ గ్రాబింగ్ మీద malla reddy మీద చాలా ఆరోపణలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ అల్లుడి మీద కూడా ఏం ఆరోపిస్తున్నారంటే, అక్కడ ఇది దామర చెరువు ఏరియా అనమాట, అంటే మన అవుట్స్కట్స్లో ఉంటుంది. మేడ్చల్ దగ్గర దుండిగల్ అంటారు, దుండిగల్ దగ్గర దామల చెరువు అంటారు. ఈ దామర చెరువులో చెరువు ఉంది అక్కడ. ఆ చెరువుకి బఫర్ జోన్లు ఉంటాయి. ఆ బఫర్ జోన్ని కూడా ఆక్యుపై చేయకుండా చూసుకుంటారు అన్నమాట. బఫర్ జోన్ చెరువుకి అవసరం. సో ఇది FTL buffer zone అంటారు. ఈ బఫర్ జోన్లో 8.24 ఎకరాలు, అంటే 8 ఎకరాల 24 సెంట్లు ఈ మర్రి రాజశేఖర రెడ్డి ఆక్యుపై చేసేసి అక్కడ పార్కింగ్ కోసం 2 బిల్డింగులు కట్టి రోడ్లు అంతా కూడా దాంట్లో వేశాడు. ఇది అక్రమం అనేది ఎప్పటి నుంచో విమర్శలు ఉన్నాయి, కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్లో పట్టించుకోలేదు. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 వీక్ బ్యాక్ ఇతనికి నోటీసులు ఇచ్చారు, అక్రమం మీరు దాన్ని తొలగించండి. వీళ్ళు తొలగించలేదు కాబట్టి ఇప్పుడు కలెక్టర్లు, వీళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ వెళ్ళి దాన్ని తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. అయితే ముందు నుంచి మనం చాలాసార్లు చెప్పుకున్నాం, రేవంత్ రెడ్డి జగన్ని ఫాలో అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ప్రత్యర్థుల్ని డీల్ చేసే విషయంలో చాలా అగ్రెసివ్గా వెళ్తున్నాడు రేవంత్ రెడ్డి. అంటే ప్రత్యర్థుల బీఆర్ఎస్ వాళ్ళ మీద కేసులు పెట్టడం, బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో తీసుకొచ్చిన అనేక విధాన నిర్ణయాల మీద కావచ్చు, అనేక ప్రాజెక్టులను తవ్వి తీయడం, వాటిలో అవినీతి గురించి ఎంక్వైరీలు వేయడం, ఏసీబీ రంగంలో దిగింది. ఇటు మనం నిన్ననే చెప్పుకున్నాం, మన టానిక్ అనే ఒక లిక్కర్ స్టోర్స్ మీద దాని ఏమంటారు రెవెన్యూ ఇంటెలిజెన్స్ రంగంలో దిగింది. తర్వాత ఈరోజు నిన్న అది మొన్న జరిగింది, నిన్నేమో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా రంగంలో తిరిగింది. ఎందుకంటే వాళ్ళు మామూలుగా అది వ్యాట్ ట్యాక్స్, లిక్కర్కి జిఎస్టీ లేదు కాబట్టి వ్యాట్ తీసుకోవాలి, కానీ వాళ్ళు కన్జ్యూమర్స్ మీద జిఎస్టీని కూడా వేస్తున్నారు, బిల్లుల్లో జిఎస్టీ అని కూడా ఉంది. సో ఇదంతా అక్రమం, ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు వీళ్ళనే దాని మీద కేసులు నడుస్తున్నాయి. నిజానికి రేవంత్ రెడ్డి చేస్తున్న దాంట్లో లీగల్గా ఏ రకమైన పొరపాటు లేదు, జగన్ చేస్తున్న దాంట్లో కూడా లీగల్గా ఏమీ పొరపాటు లేదు. ఎవరు చేసినా ప్రత్యర్థుల మీద లీగల్గా వెళ్ళాల్సిందే. రేపు చంద్రబాబు అధికారంలోకి వచ్చి ఆల్రెడీ లోకేష్ చెప్తున్నాడు, మేము వస్తే ఒక్కొక్కటి తాడు తీస్తాం, ఎర్రబుక్కలోకి ఎక్కిస్తున్నాను, ఇవన్నీ చెప్తున్నాడు, మేము కడ్రాయితో పరిగెత్తిస్తాం, ఇవన్నీ సినిమాల్లో చేయొచ్చు. కానీ రేపు లోకేష్ ఎవరినైనా కడ్రాయితో పరిగెత్తించగలడా? పరిగెత్తిస్తే కోర్టుకు వెళ్తారు, కోర్టులు ఉన్నాయి, ఆ పరిగెత్తించిన పోలీసుల్ని అందరినీ పట్టుకొని అరెస్ట్ చేస్తారు, సస్పెన్షన్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి లీగల్గా వెళ్ళాల్సిన అందరూ. రేవంత్ రెడ్డి కూడా తెలివిగా బిగినింగ్లోనే, అంటే పార్టీ అధికారంలోకి రాకముందే ఏబిఎన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీరు ప్రత్యర్థుల మీద జగన్లాగా చేస్తారంటే నేను అలా చేయను, లీగల్గా మాత్రమే చేస్తున్నాడు. జగన్ మాత్రం లీగల్గా చేయకుండా ఏం చేస్తున్నాడు? మోడీ మాత్రం లీగల్గా కాకుండా ప్రతిపక్షాల మీద ఏం చేస్తున్నాడు? ప్రతి ఒక్కరు లీగల్గానే చేస్తారు. రెండోది ఏంటంటే ఏ పొలిటికల్ పార్టీ అయినా అందులో ఉన్నవాళ్ళు అక్రమ ఆస్తులు సంపాదించుకోకుండా ఏ పొలిటికల్ పార్టీలో ఉండదు. ఎందుకు? ఇవాళ ఉన్న డెమోక్రసీ మోడలే ప్రాబ్లమేటిక్ మోడల్ మనకి. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా ఏ ఎమ్మెల్యే ఎంపీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడైతే ఈ రాను రాను పెరుగుతుంది. 2019 ఎలక్షన్లో దాదాపు దేశవ్యాప్తంగా ఒక్క పార్లమెంట్ ఎన్నికల్లోనే 60,000 కోట్లు ఖర్చు పెట్టారని చెప్తున్నారు. అది ఇప్పుడు బాగా పెరుగుతుంది మనకి. మామూలు ఎమ్మెల్యేకే 30 నుంచి 50 కోట్ల వరకు ఖర్చు పెట్టే పరిస్థితి, ఇంకా ఎంపీకి అయితే 100 నుంచి 150 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అందుకని డబ్బులు బాగా ఉన్న వాళ్ళకే చంద్రబాబు అక్కడ ఇస్తున్నాడు ఎన్ఆర్ఐలు. ఇటు జగన్ కూడా అదే పని చేస్తున్నాడు చాలా చోట్ల, లేని చోట్ల తనే డబ్బులు ఇస్తున్నాడు, ఎందుకంటే తన దగ్గర డబ్బులు ఉంది కాబట్టి. సో ఇలాగా ఇక్కడ కూడా మనం మొత్తం మొన్న 5 రాష్ట్రాల్లో ఉప ఎన్నికలు జరిగితే అసెంబ్లీకి మొత్తం 5 రాష్ట్రాల్లో కలిపి దాదాపు 2-3 వేల కోట్లు దొరికితే ఒక్క తెలంగాణలోనే 700-800 కోట్లు దొరికింది. అంటే ఆ స్థాయిలో ఖర్చు పెడుతున్నారు. సో పెట్టినప్పుడు వీళ్ళు ఖర్చు పెట్టి ఎందుకు ఖర్చు పెడతారు? ఒకటి అధికారం, రెండు వ్యాపారం. అంటే ఇప్పుడు ఎలక్షన్లు కూడా మంచి వ్యాపారంగా మారిపోయినాయి, అధికారం కూడా మంచి అంటే రాజకీయాలు అనేది వ్యాపారంగా మారిపోయింది. ఫస్ట్లో వ్యాపారస్తులు రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మన టాటా బిర్లాలు ఇలాంటి వాళ్ళని చూస్తే రాజకీయాల్లోకి రాలేదు వాళ్ళు ఎవరు. ఈవెన్ అంబానీలు, రిలయన్స్ వాళ్ళు కూడా డైరెక్ట్గా రాజకీయాల్లోకి రాలేదు, కానీ ఇండైరెక్ట్గా వాళ్ళు కొంతమందిని ప్రమోట్ చేసుకోవడం, కొంతమందికి రాజ్యసభ సభ్యత్వాలు ఇప్పించుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. ఆ తర్వాత తర్వాత రాజకీయ వ్యాపారస్తులు కూడా రాజకీయాల్లోకి రావడం మొదలైంది. మనం ఫర్ ఎగ్జాంపుల్ ల్యాంకో రాజగోపాల్ కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దాని తర్వాత రాజకీయాలే వ్యాపారంగా, మంచి వ్యాపారంగా మారిపోయింది. పెద్ద ఎత్తున సంపాదించుకోవడం రాజకీయాల్లో అనేది పెరిగింది. సో ఈ క్రమంలో ఏం చేస్తారంటే అన్నిటికంటే ఇవాళ ప్రధానంగా ఏంటంటే ల్యాండ్ అనేది కరప్షన్కి విపరీతంగా గురవుతుంది. ఎందుకంటే ఇది ఇంకా రేషనలైజ్ కాల, ఇది స్టేట్ సబ్జెక్టే, సెంట్రల్ లాస్ ఏమి దీనికి పనిచేయవు. ఏ స్టేట్కి ఆ స్టేటు రకరకాలుగా ఉంటుంది. రేషనలైజ్ కాకపోవడం వల్ల ఏమవుతుందంటే పెద్ద ఎత్తున ఆక్యుపేషన్స్ గురవుతున్నాయి. ఆ మధ్య నేను మదనపల్లి టౌన్లో చూశాను, మొత్తం చుట్టుపక్కల చెరువులు ఉంటాయి, అన్నీ ఆక్యుపై చేసేస్తే వర్షం వచ్చి మొత్తం మదనపల్లి టౌన్ అంతా మునిగిపోయింది ఒకరోజు ఒకసారి. ఎందుకు ఇప్పుడు చిత్తూరు జిల్లా వరకు తీసుకుంటే నాకు తెలిసిన ఒక ఆమె పిహెచ్డి చేసింది చెరువుల మీద. ఒకప్పుడు 8,000 చెరువులు ఉన్నాయంట చిత్తూరు జిల్లాలో, ఇవాళ 500 ఉన్నాయి. అంటే 7,500 చెరువులు ఆక్రమణకు గురైపోయినాయి. సో గతంలో ఏంటంటే మనకి ప్రతి టౌన్ని కూడా నిర్మించినప్పుడు చెరువుల్ని ఆ నీళ్లు ఎక్కడైతే స్లోప్ ఉంటాయో అక్కడంతా చిన్న చిన్న చెరువులు కుంటలు కట్టి ఆ నీళ్లు ఫ్లో వెళ్ళిపోతుంది కాబట్టి టౌన్లకి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకునేవాడు. ఇవాళ అన్నీ ఆగిపోయి అయిపోయింది. అందుకని మనకు వర్షం పడితే హైదరాబాదు ఎలా ఉంటుందో చూసాం. హైదరాబాదే కాదు, చెన్నై అయినా ఏ సిటీ అయినా అదే పరిస్థితి, బెంగళూరు. ఎందుకంటే గతంలో ఉన్న చెరువులు అన్నీ ఆక్యుపై చేసేయడం వల్ల వాటర్ ఎక్కడికి పోతుంది? సో ఇది మేజర్ ప్రాబ్లం. అలాగే ఈయన కూడా ఆక్యుపై చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా కూలగొట్టడంలో తప్పైతే లేదు. కానీ ఎలాంటి సిగ్నల్స్ వెళ్తాయంటే రేవంత్ రెడ్డి రాగానే జగన్లాగా ప్రత్యర్థుల మీద అన్ని రకాలుగా తీవ్రంగా విరుచుకుపడుతున్నాడు, వాళ్ళ ఆస్తుల్ని ఇది చేస్తున్నాడు, వాళ్ళని మీద కేసులు పెట్టే ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈ ఎలక్షన్ల కోసం ఆగారు, కానీ ఎలక్షన్ల తర్వాత ఖచ్చితంగా కేటీఆర్ని, హరీష్ రావుని వీళ్ళందరినీ జైల్లో పెట్టే పరిస్థితి అయితే కనబడుతుంది. మొన్న ఎవరో కూడా చెప్తున్నారు, ఎలక్షన్లు అవగానే హరీష్ రావు జైలుకి వెళ్తాడు, కేటీఆర్ జైలుకి వెళ్తాడని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. సో ఈ ధోరణి బాగా కనిపిస్తుంది రేవంత్ రెడ్డి దీంట్లో. కానీ ఇంకొక పక్క ఆక్యుపై చేసిన విషయం కూడా కనిపిస్తుంది. మరి దీన్ని ఎలా డీల్ చేస్తారు అనేది మనం చూడాలి.